అందరికీ నమస్కారం. నిన్నే వరిస్తా పార్ట్ 26. అన్విక వెళ్తున్న ఆద్విక్ని ఓయ్ పోలీస్ అని పిలుస్తుంది. ఆద్విక్ సీరియస్గా ఆగి వెనక్కి తిరిగి అన్వికను చూస్తుంటే అన్వి తన దగ్గరకు వెళ్ళి, ఏంటి ఏదో పోలీసు కదా అని మర్యాదగా మాట్లాడుతుంటూ ఓ తెగరెచ్చిపోతున్నావు, హా? నాకు నచ్చిన దానికోసం ఎంత కష్టమైనా పడతాను, ఎదుటి వాళ్ళని కష్టాలు కూడా పెడతాను, అయితే నీకేంటి? అయినా నువ్వెక్కడ తగిలావయ్యా నాకు? ఎక్కడ చూసినా ఎప్పుడు చూసినా నువ్వు నాకే కనిపిస్తావు, కొంపతీసి ఫాలో అవుతున్నావా ఏంటి అని కళ్ళెగరేస్తుంది. ఆద్విక్తో అన్విక అలా మాట్లాడుతుండేసరికి తన ధైర్యాన్ని చూసి కళ్ళార్పకుండా తననే చూస్తూ ఉంటుంది చిట్టి. ఇంతలో Advik, what the hell you are talking, నేను నీ వెంట పడుతున్నానా? How dare you to say this? నేను నీ వెంట పడను, ఒకవేళ పడినా నీలాంటి అమ్మాయి వెనక అస్సలు పడను అంటాడు కోపంగా. అబ్బచ్చా, ఇలా అన్నవాళ్లే రేపటి రోజున కుక్క పిల్లల్లా తిరుగుతారు మాలాంటి అమ్మాయిల కోసం అంటుంది అన్విక. సో ఫన్నీ, ఒకసారి అద్దంలో చూసుకో, నీలాంటి వాళ్ళ వెనక పడే అబ్బాయిల్ని కూడా కాస్త గమనించుకో. అయినా నీలాంటి వాళ్ళతో నాకెందుకు, ఇంకోసారి నాకు కనిపించావంటే ఏం చేస్తానో నాకే తెలీదు అని సీరియస్గా చెప్పి వాళ్ళ చెల్లిని తీసుకుని అక్కడి నుండి వెళ్ళిపోతాడు ఆద్విక్. ఇంతలో కారు ఆఫీస్కి రావడంతో డ్రైవరు అన్వికాని పిలుస్తాడు. అన్విక తన జ్ఞాపకాల్లో నుండి బయటకు వచ్చి ఆఫీస్లోకి వెళ్ళిపోతుంది. అమృత గారు శ్రీనిక కోసం వెయిట్ చేస్తూ ఉంటారు. మన్విత ఇంట్లోకి వస్తుంటే తనను చూసి, అములు ఇంకా జాను ఇంటికి రాలేదు, కాల్ చేస్తుంటే స్విచ్ ఆఫ్ అని వస్తుంది అని అనగానే మన్విత అమృత గారిని సీరియస్గా చూసి, నీ జాను చిన్నపిల్ల కాదులే వచ్చేస్తుంది అని లోపలికి వెళ్తుంటే అమృత గారు అములు అంటారు. మన్విత వెనక్కి తిరిగి వాళ్ళ అమ్మగారిని చూస్తుంటే అమృత గారు, అములు నువ్వు బాగానే ఉన్నావా అని అడుగుతారు. మన్విత కంగారు పడుతూ, హా అమ్మా, ఎందుకు అలా అడిగావు అంటుంది. టూర్కి వెళ్ళొచ్చినప్పటి నుండి నీలో చాలా చేంజెస్ వచ్చింది, ఎప్పుడు ఏం మాట్లాడినా మాటకు మాట చెప్పే నువ్వు ఈ మధ్య సైలెంట్గా ఉంటున్నావు, ముందులా యాక్టివ్గా ఉండడం లేదు, నాన్నతో కూడా సరిగా మాట్లాడటం లేదంట అంటారు అమృత గారు. మన్విత టెన్షన్ పడుతూ, అలాంటిదేం లేదమ్మా, ఎగ్జామ్స్ దగ్గరలో ఉన్నాయిగా, ఆ టెన్షన్లో ఉన్నాను అంతే అని అక్కడి నుండి తన రూమ్కి వెళ్ళిపోతుంది. ఎప్పుడూ లేనిది ఇప్పుడెందుకు అమ్ములు ఎంత ఆలోచిస్తుంది ఎగ్జామ్స్ గురించి? ఎప్పుడు చదువుకోమని చెప్పినా నేను ఎప్పుడు సింగిల్ డేలో చదివి రాయగలను అంటూ వాదించేది, ఇప్పుడు ఎగ్జామ్స్ టెన్షన్ అంటుంది అని ఆలోచిస్తూ శ్రీనికకి కాల్ చేస్తారు. ఇంకా అలానే స్విచ్ ఆఫ్ అని రావడంతో తన గురించి టెన్షన్ పడుతూ ఉంటారు. మన్విత రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేసుకుని మంచం మీద పడి ఏడుస్తూ ఉంటుంది. సారీ నాన్న, నేను మిమ్మల్ని ఫేస్ చేయలేకపోతున్నా. ప్రతి విషయం మీతో షేర్ చేసుకునే మీ కూతురు ఇప్పుడు మీ ముందుకు రావాలి అన్నా రాలేకపోతుంది. ఇదంతా ఇడియట్ వేదు వల్లే నాన్న. వాడిని జీవితంలో క్షమించను. వెంటపడుతున్న మంచివాడు అనుకుని వాడికి మంచిగా చెప్పాలని చూశాను. కానీ ఆ మంచితనమే ఇప్పుడు నాకు ఈ బాధను మిగులుస్తుందని, మా నాన్న నాకు దూరం చేస్తుందని అనుకోలేదు అని ఏడుస్తూ ఉంటుంది. తనకి ఏడ్చి ఏడ్చి తలనొప్పి వచ్చేసి అది భరించడం తన వల్ల కాక 2 స్లీపింగ్ పిల్స్ వేసుకుని అమృత గారు రవీంద్ర గారికి కాల్ చేస్తారు. కానీ ఆయన ఫోన్ కనెక్ట్ అవ్వదు. ఈ ఏజ్లో ఈయన ఆఫీస్ వర్క్ మీద బయట ఊర్లకు వెళ్ళొద్దు అంటే వినరు. అక్కడికే జాను చెప్తూనే ఉంది, నాన్న జాబ్ మానేయండి, హ్యాపీగా రెస్ట్ తీసుకోండి అని. కానీ ఈయన వింటేగా అని ఆయన్ని తిట్టుకుంటూ శ్రీనిక కోసం వెయిట్ చేస్తారు. అలా నైట్ 11 వరకు చూసి ఇక తప్పక అనిత కాల్ చేస్తారు. అనిత నిద్రలో ఉండి నెంబర్ చూసుకోకుండా, హలో ఎవరండి మీరు, ఈ టైంలో కాల్ చేశారు అంటుంది విసుగ్గా. అమృత గారు, అనిత నేనమ్మా, శ్రీనిక వాళ్ళ అమ్మని మాట్లాడుతున్నాను. శ్రీ ఆఫీస్ నుండి ఇంకా ఇంటికి రాలేదు, అందుకని నీకు కాల్ చేశాను అంటారు. అదేంటంటీ, శ్రీ వాళ్ళ ఆఫీస్కే రాలేదు కదా అంటుంది అనిత. అమృత గారు కంగారుగా, అదేంటి అనిత, మార్నింగ్ ఆఫీస్కి వెళ్తున్నాను అనే చెప్పిందిరా, నిన్న నుండి డల్గా కూడా ఉంది అంటారు. అనిత, కంగారు పడకండి ఆంటీ, మా ఫ్రెండ్స్ని ఎవరినైనా కలవడానికి వెళ్ళిందేమో, నేను కనుక్కుంటాను అని కాల్ పెట్టేసి అందరికీ కాల్ చేస్తుంది. ఎవరు వాళ్ళ దగ్గరకు రాలేదు అని చెప్తారు. అనిత అమృత గారికి కాల్ చేసి శ్రీ ఎవరింటికి వెళ్ళలేదంట అనగానే అమృత గారు ఏడుస్తూ, మరి శ్రీ ఎక్కడున్నట్టు అనిత, నాకు చాలా టెన్షన్గా ఉంది. నిన్న వంశం కలవడానికని వెళ్ళింది, అక్కడి నుండి వచ్చిన దగ్గర నుండి డల్గా ఉంది, నాతో కూడా సరిగ్గా మాట్లాడలేదు అంటారు. ఒకవేళ వంశీ గారు ఏమన్నా కలవాలన్నారేమో ఆంటీ, అందుకని అక్కడికి వెళ్ళిందేమో, లేట్ అయిందని వంశీ గారు వద్దు అని ఉంటారు అంటుంది అనిత. అలాంటి పరిస్థితి అయితే శ్రీ నాకు కాల్ చేస్తుంది అనిత, తప్పకుండా ఇలా అయ్యిందని నాకు చెప్తుంది కదా అంటారు. ఒకవేళ నిన్న వంశీ గారికి శ్రీకి మధ్య ఏమైనా గొడవ జరిగిందేమో ఆంటీ, అందుకే డల్గా ఉందేమో, దాని గురించి మాట్లాడటానికి వెళ్ళుంటుంది, ఫోన్ ఛార్జింగ్ అయిపోయి ఉంటుంది, మీరు కంగారు పడకండి, రేపు మార్నింగ్ వరకు చూద్దాం, రాకుంటే అప్పుడు వెళ్ళి అన్ని చోట్ల వెతుకుదాం ఆంటీ అంటుంది అనిత.
అమృత గారు ఏడుస్తూనే, శ్రీకి ఏం ప్రాబ్లం లేదు కదా అనిత, నాకెందుకో చాలా భయంగా ఉంది అంటారు. అనిత అయ్యో ఆంటీ అంటూ, అలాంటిది ఏం ఉండదు, తన గురించి మీకు తెలుసు కదా, తను ఎంత ధైర్యంగా ఉంటుందో, ఎక్కడికి వెళ్ళినా జయించుకుని వస్తుంది. మీకు అసలే ఆరోగ్యం సరిగా ఉండదు, తన గురించి టెన్షన్ పడి మీరు ఆరోగ్యం పాడు చేసుకుంటే తర్వాత శ్రీ చాలా బాధపడుతుంది. సో ప్లీజ్ ఆంటీ కూల్గా ఉండండి అని చెప్పి కాల్ పెట్టేస్తుంది. అమృత గారు మన్విత దగ్గరకు వెళ్ళి తనని పిలుస్తారు. కానీ మన్విత స్లీపింగ్ పిల్స్ వేసుకోవటం వలన తనకి మెలకు లేక అస్సలు పలకదు. అమృత గారు చాలాసేపు తలుపు తట్టి అక్కడి నుండి హాల్లోకి వెళ్ళి శ్రీనిక గురించి టెన్షన్ పడుతూ ఏడుస్తూ అలానే సోఫాలో కూర్చుని పోతారు. నెక్స్ట్ డే మార్నింగ్ శ్రీనిక లేచి ఫ్రెష్ అయ్యి తన రూమ్లో నుండి బయటకు వచ్చేసరికి హాల్లో పేపర్ చదువుతూ ఉంటారు మహిధర్ గారు. దేవిక గారు కాఫీ తీసుకుని వచ్చి మహిధర్ గారికి ఇస్తూ శ్రీనికను చూసి నవ్వి, కాఫీ తాగుతావా శ్రీనిక అని అడుగుతారు. శ్రీనిక చిన్న స్మైల్ ఇచ్చి వద్దత్తయ్యా అంటుంది. మహిధర్ గారు శ్రీనికను చూసి సోఫా వైపు చూపిస్తూ కూర్చోమ్మా అంటారు. శ్రీనిక పర్వాలేదు సార్ అంటుంది. మహిధర్ గారు నవ్వి సార్ ఎవరమ్మా అంటారు చుట్టూ చూస్తూ. శ్రీనిక మిమ్మల్నే అన్నాను సార్ అంటుంది. మహిధర్ గారు నవ్వి దేవిని అత్తయ్య అంటున్నావు, మరి నన్ను సార్ అని పిలుస్తున్నావు ఎందుకు? నన్ను మామయ్య అనే పిలు, మా అంశు భార్య అంటే మా ఇంటి మహాలక్ష్మి, ఈ ఇంట్లో నువ్వు చాలా ఫ్రీగా ఉండొచ్చు అంటారు. శ్రీనిక సరే మావయ్య అని శ్రీనివాస్ గారి కోసం చుట్టూ చూస్తూ ఉంటుంది. దేవిక గారు తనను చూసి అంశు ఇంకా లేవలే శ్రీనిక అంటారు. ఆ మాటకు శ్రీనిక చూసి మహిధర్ గారు నవ్వుతారు. శ్రీనిక ఇబ్బందిగా మొహం పెట్టి నేను తాతయ్య కోసం చూస్తున్నాను అత్తయ్య అంటుంది. ఇంతలో శ్రీనివాస్ గారు వస్తూ ఏంటమ్మా నా కోసం చూస్తున్నావా, ఏంటి మా వాడేమైనా ఇబ్బంది పెడుతున్నాడా ఏంటి అంటారు. దేవిక గారు మహిధర్ గారు అక్కడ ఉన్నారని అదేం లేదు తాతయ్య, మామూలుగా అడిగాను అంతే అంటుంది. మహిధర్ గారు కాఫీ తాగి ఫ్రెష్ అయ్యి వస్తాను అని రూమ్లోకి వెళ్ళగానే దేవిక గారు టిఫిన్ ఏర్పాట్లు చూస్తాను అని కిచెన్లోకి వెళ్తారు. వాళ్ళు అలా వెళ్ళగానే శ్రీనిక శ్రీనివాస్ గారి పక్కకు వెళ్ళి చుట్టూ చూస్తూ, తాతయ్య నాకు అర్జెంటుగా ఫోన్ కావాలి, నేను ఒకరికి కాల్ చేయాలి అంటుంది. ఫోన్ కావాలా? ఎందుకమ్మా? అయినా ఎందుకు అంత కంగారు పడుతున్నావు, నువ్వు ఫోన్ కూడా తెచ్చుకోలేదా అని ఆయన అడుగుతుంటే శ్రీనిక అసహనంగా, అయ్యో తాతయ్య ఇప్పుడు మీ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్పే టైం లేదు, మీ మనవడు వచ్చే లోపల నేను కాల్ మాట్లాడాలి ప్లీజ్ అంటుంది.
శ్రీనివాస్ గారు ఆయన ఫోన్ తీసివ్వగానే శ్రీనిక ఆ ఫోన్ తీసుకుని ఫాస్ట్గా రూమ్లో పరిగెడుతూ మళ్ళీ వెనక్కి వచ్చి, తాతయ్య కాస్త ఆ రాక్షసుడు వస్తే నాకు చెప్పండి, జాగ్రత్త పడతాను, నాకు ఫోన్ ఇచ్చినట్లు ఆ రాక్షసుడికి చెప్పకండి అని మళ్ళీ పరిగెడుతుంది. లోపలికి వెళ్ళగానే ఫస్ట్ వాళ్ళ అమ్మగారికి కాల్ చేస్తుంది. కానీ ఎంతసేపటికి కాల్ లిఫ్ట్ చేయకపోయేసరికి వాళ్ళ నాన్న నెంబర్కి కాల్ చేస్తుంది. ఆయన నెంబరు not reachable అని వచ్చేసరికి తనకు కొంచెం భయం ఎక్కువయ్యి కళ్ళల్లో కన్నీళ్ళు వచ్చేస్తుంటాయి. ఏంటి అమ్మా నాన్న ఇద్దరూ కాల్ లిఫ్ట్ చేయటం లేదు, అమ్మ నా గురించి టెన్షన్ పడుతూ ఉంటుంది, ఈరోజు కుదరకపోతే ఇంకెప్పుడూ చేయలేను, నా వల్ల అమ్మ ఆరోగ్యాన్ని రిస్క్లో పెట్టలేను, దేవుడా ఏదో ఒకటి చెయ్యి అనుకుని అమ్ములకు చెయ్యాలని తన వాయిస్ విని కాల్ కట్ చేస్తుందేమో అని అనుకుంటూనే కాల్ చేస్తుంది. మన్విత ఫస్ట్ టైం చేసినప్పుడు కాల్ లిఫ్ట్ చేయదు. మళ్ళీ ఇంకోసారి చేస్తే కట్ అవుతుంది అనగా లిఫ్ట్ చేస్తుంది. శ్రీనికకి మన్వి వాయిస్ వినగానే ఏదో జరిగిందని అర్థమయ్యి, అమ్ములు ఏమైందిరా, ఎందుకు ఏడుస్తున్నావు, అమ్మ ఓకేనా అంటుంది కంగారుగా. మన్విత శ్రీనిక వాయిస్ విని కోపంగా, ఎక్కడున్నావే నువ్వు, ఇంటికి రాలేదని నీకోసం టెన్షన్ ఎక్కువయ్యి అమ్మకి హార్ట్ అటాక్ వచ్చింది, నీ వల్ల అమ్మకి ఈ పరిస్థితి వచ్చింది, కొంచెమన్నా రెస్పాన్సిబిలిటీ లేదా నీకు అని అరుస్తుంది. శ్రీనిక ఏడుస్తూ, అది కాదు అమ్ములు, నేను రాలేని పొజిషన్లో ఉన్నానురా, నేను చెప్పే పరిస్థితుల్లో కూడా లేను, అమ్మకి ఇలా అవుతుందని నేను అస్సలు అనుకోలేదు అంటుంది. ఇప్పుడెందుకే ఏడవటం, అమ్మ అమ్మ అంటూ అమ్మ చుట్టూ తిరిగేదాను కదా, ఇప్పుడు అమ్మకి ఇలా అయినా కూడా రాలేని పొజిషన్లో ఉన్నాను అంటున్నావు, నీకేమైనా మైండ్ దొబ్బిందా? ఇక్కడ అమ్మ అన్కాన్షియస్లో కూడా నిన్నే కలవరిస్తుంది, నోరు మూసుకుని సూర్య హాస్పిటల్కి రా అని కాల్ కట్ చేస్తుంది మన్వి. శ్రీనిక ఏడుస్తూ అక్కడే కోల్బడిపోతుంది. కాసేపు బాగా ఏడ్చి కొంచెం కుదురుకుని కోపంగా, దీనంతటికీ కారణం ఆ రాక్షసుడు, వాడి వల్లే ఈరోజు అమ్మకి ఇలా అయ్యింది, వీడిని జన్మలో క్షమించను, ఇలాంటి రాక్షసుడు బుద్ధి చెప్పాల్సిందే నేను ఇలా ఏడుస్తూ కూర్చుంటే నేను చేయాలనుకున్నా చేయలేనని వంశకు కాల్ చేస్తుంది. కాసేపు రింగ్ అయ్యాక అవతల కాల్ లిఫ్ట్ చేసి హలో అంటారు. శ్రీనిక వంశ్ గొంతు వినగానే వంశ్ అంటూ ఏడుస్తుంది. వంశ్ ఆశ్చర్యంగా, జాను ఎలా ఉన్నారు? వంశ్, మీతో ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలని కాల్ చేశాను అనగానే, వెయిట్ జాను, ఎందుకంత కంగారు పడుతున్నావు, నువ్వు బాగానే ఉన్నావా అని అడుగుతాడు వంశ్. శ్రీనిక తడబడుతూ, అమ్మకే హార్ట్ అటాక్ వచ్చిందంట వంశ్, నాకు చాలా భయంగా కంగారుగా ఉంది అంటుంది. జాను కూల్, ఆంటీకి ఏం అవదు, ఆంటీని ఎక్కడ జాయిన్ చేశారు, ఏ హాస్పిటల్లో చెప్పు, నేను ఇమీడియట్గా వస్తాను అంటాడు. శ్రీనికకి కళ్ళల్లో కన్నీళ్ళు వస్తుంటే వాటిని బలవంతంగా ఆపుకుంటూ, అది నేను అమ్మ దగ్గర లేను వంశ్ అంటుంది.
అదేం జాను, నీకు ఆంటీ అంటే ఎంత ప్రేమ, అలాంటిది ఇలాంటి పరిస్థితుల్లో నువ్వు అక్కడ లేవు అంటే అర్థం నువ్వేదన్నా ప్రాబ్లంలో ఉన్నావా అని అడుగుతాడు వంశ్. ఇంకా ఉంది ఫ్రెండ్స్, మీకు ఈ స్టోరీ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతలా ఆదరిస్తున్నందుకు thank you so much.